ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎప్పుడు గుర్తుండిపోయాలి, ఒక మంచి వీడియో రికార్డ్ చేస్తున్నా. సో ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఈరోజు కంపల్సరీ ఎంగేజ్మెంట్ ఉంటుంది. సో ఈ వీడియో నేను రికార్డ్ చేసేది డిసెంబర్ రా. సో మా వంతు పెళ్లి చూపులు ఇది చూడరా సార్, మా పెళ్లి చూపులు ఈరోజే. సో పెళ్లి చూపులు ఎట్లయితే ఏందనేది సీక్రెట్గా, సీక్రెట్ ఎవ్వరు తెలియకుండా రికార్డ్ చేస్తా. సో ఇది ఎప్పటికి గుర్తుండిపోతుంది, ఓకేనా? ఎందుకంటే ఎవరు ఊకుక పెళ్లి చూపులు చూసుకోరు. అది ఫ్రెండ్స్ చూడండి, సైలెంట్గా రికార్డ్ చేస్తా పెళ్లి చూపులని. చెప్పాక నువ్వెవరు చూడనీకి వచ్చినావు? కోడల్ని చూడనీకి వచ్చి.
మాకు కోడల్ని చూడనీకి వచ్చినాము. కోడలు దూరం, ఊరు దూరం
నువ్వెవరు చూడనీకి వచ్చినావు?
నేను మా చెల్లెని చూడనీకి వచ్చిన.
ఉంది.
ఇదంతా పెళ్లి చూపులకు పోయే బ్యాచ్ అనమాట ఇదంతా.
బ్యాచ్ పెళ్లి కొడుకు మా కొడుకు,
అని చూపించేసిన ఇందాకనే. వీళ్ళు మామలు, బాబాయిలు.
మామలు అత్తలు
ఇది ఎంగేజ్మెంట్ రోజు.
మాకు ఇవ్వచ్చు, మళ్ళీ వస్తాం ఇంత మల్లూరు అని పిల్లలకు.
జహీరాబాద్ ఎంట్రన్స్
ఇప్పుడే వద్దంటే ఇంత దూరం ఇక్కడ కాదు,
దూరం
అక్కడ సైడ్
అక్కడక్కడ
మస్తుగా అక్క, ఏదైనా ఫంక్షన్ అయితే దూరం.
ఇంకా జహీరాబాద్ దగ్గర దగ్గర అంటారు వాళ్ళు, ఏడు తెలియదు.
ఇక్కడ
ఇప్పుడు ఈడకు మస్తు దూరం అయిపోయా బండి మీద.
పెళ్ళికి వస్తాం కానీ చిన్న చిన్న దావతులు పిల్లలు గిల్లలు పుడితే అక్కనే చేసుకోవాలి, ఇక్కడ కాదు.
అదే కదా,
కన్నడలు తిట్టినా
కాదా ఇప్పుడు కన్నడ మాట్లాడితే
మా మమ్మీ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు అంతా కన్నడ మాట్లాడతారు.
అంజలి అప్పుడు మా దగ్గర ఉంటాడా? కాదు, ఆయన తిట్టినప్పుడు అల్లా నన్ను తోలుకొని
రికార్డ్ చేసుకోవాలి,
పక్కన
ఇక ఏమన్నది?
తినిపించాలి. ఏం చెప్పింది చెప్పాలి.
ఇప్పుడు 100%
5 నిమిషాలు ఆగు, మొత్తం అండర్స్టాండ్
ఏమన్నది అంటే
సో ఇది మొత్తం కర్ణాటక బార్డర్.
అంటున్నా.
ఆమెకి
అదే అండర్స్టాండ్ అంటే 5 నిమిషాలు ఆగు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఇవి రత్తవారి ఊరికి వచ్చినాం ఫ్రెండ్స్. వాళ్ళ గల్లీ అదే అంట. బండ్లు ఇక్కడ పార్క్ చేసినాం. ఇది గుడి, చెట్టు మంచిగా ఉంది ప్లేసు. సో మనకు ఇప్పుడే పోయి క్వశ్చన్ అడుగుతావారా? అరే బాబులు,
క్వశ్చన్ గిషన్స్ అన్నీ అయిపోయినాయి.
క్వశ్చన్లు అయిపోయినాయా? వీని క్వశ్చన్ అడుగుతారేమో ఇప్పుడు. నేను అడిగేసారా క్వశ్చన్లు? ఏ డిగ్రీ ఏ ఇట్లా అనుకోరా మంచిగా చెమటాలు అటు ఇటు తుడుచుకో.
ఏముందన్నా నాకు చెమట, ఏసీలో వచ్చినాక చెమట ఏంటో మా వాళ్ళు ఏసీ వేయలేరురా నాయన.
సరే నడు.
ఎందుకు?
ఎవరు?
కడుక్కోరా కాలు ఫస్ట్ నువ్వు కడుక్కోరా.
అరే నువ్వు లోపల పోయి కూర్చోబెట్టాలిరా.
తర్వాత మేము కడుక్కుంటాం కానీ పెళ్లి కొడుకు నువ్వు కడుక్కోరా ఫస్ట్.
పెద్ద కోడలు.
ఇక మా తమ్ముడు.
మా తమ్ముడు.
మా తమ్ముడు, మా మర్దలు.
అగో మర్దలు ఈమె కొత్తూరే.
కొత్తూరే ఈడ.
ఏ కొత్తరమ్మా?
ఫ్యాక్టరీ కొత్తూరు.
ఫ్యాక్టరీకి వస్తారా?
ఇక నా కొడుకు సిగ్గుపడాలి కానీ నువ్వు సిగ్గుపడుతున్నావు.
అరే ఏమే మాట
కాదు. ఇద్దరికిద్దరు చూసుకొని సిగ్గుపడుతున్నావు. అట్లా చూసుకొని మాట్లాడుకో. మాట్లాడు పిన్ని, మాట్లాడు, అడుగు.
రైట్ సైడ్ రా, ఇటు రా, నువ్వు ఇటు రా, ఇటు రావే, ఇక్కడ కూర్చురా,
మాట్లాడండి. నేను మాట్లాడండి.
రైట్ సైడ్ రా.
అందరినీ తెచ్చేది ఇక నువ్వే ఇక. ఇంటికి పెద్దదైనప్పుడు అందరినీ మరి అందరినీ తేవాలి ఇక.
ఆమెనే తేవాలి మరి.
ఏడా అట్లా పో. సిగ్గుపడుతుంది నా కొడుకు చూసి సిగ్గుపడాలి కానీ.
ఇక్కడ కూర్చో సైడ్.
అట్లా కూర్చో, అడుగు, మాట్లాడు.
అడుగు, ఏం పేరు అడుగు.
నాకు
ఏం నవ్వుతున్నా ఏంది?
దాన్ని తెచ్చి 8 ఏళ్ళు అవుతుంది, ఇంకా సిగ్గుపడుతుంది.
7, 8 ఏళ్ళు, 11 ఏళ్ళు.
మరి అరే నువ్వు ఎన్నేళ్ళు అవుతుంది?
మీరు అత్తలు మాట్లాడండి.
అడుగురు ఏమైనా అడిగేది ఉంటే క్వశ్చన్లు.
వాళ్ళిద్దరు మాట్లాడుకోరు.
ఫస్ట్ పెద్దోళ్ళు, తర్వాత చిన్న.
పెద్దోళ్ళు కాదు మీరు, మేము ఎట్లా వెనకకి అత్తలము, ఇక మీరు ఇప్పుడు మాట్లాడుకోవాలి. మాట్లాడుకో. ఏం పేరు అడుగు, ఏం పేరు చెప్పు,
మమత.
దాని చెప్పు.
గట్టి చెప్పేట, అందరికీ చెప్పేట.
అందరికి వినిపించాలి, మస్తు మంది ఉన్నాం ఈడ.
అడిగేతావే మెల్లగా అడుగుతున్నా, చెప్పేతావే మెల్లగా చెప్తున్నా. ఆమె గట్టిగా చెప్తే నేను గట్టిగా చెప్తాను.
అంతేనా?
జర అత్తలకు భయపడతారు వాళ్ళు.
పేరు చెప్పు, ఏం చదువుకున్నావు చెప్పు మంచిగా.
ఫ్యాన్ బంద్ చేయాలి లేకపోతే.
సరే
చిన్న ఫ్యాన్ బంద్ చేయి.
ఉండు
ఉందానే?
ఫ్యాన్
ఉండు ఉండు.
ఉన్నాను ఉన్నాను ఫ్యాన్ వినవాడా మీకు? వినవాడుతుంది ఎందుకు?
పూర్తి పేరు చెప్పు.
నువ్వు రాలే, ఆమె రమ్మన్నా.
పల్లె మమత.
పల్లె మమత
పల్లె, ఇంటి పేరు ఒకటే కలిసింది.
పేరు కూడా
మనది కూడా పల్లెనే కదా.
ముత్రాజ్. మళ్ళీ ఫోన్ చేస్తాను.
రా ఇక్కడ, వెనక కూర్చో నువ్వు.
మీరేమవుతారు?
జీ. నేనా? నేను కజిన్.
అమ్మాయికి ఏమవుతారు?
నేను కజిన్ అవుతా.
అన్న
కజిన్ అన్న.
అందరి తమ్ముడు.
చుట్టాలు దూర బంధు అంతే, దూర
పెద్దనాయన కొడుకా?
దూరం బంధువు అన్న, ఇట్లనే పరిచయం.
బంధు
అంటే చిన్న ఆయన బిడ్డ ఆయన, చిన్న ఆయన బిడ్డ.
కదా. మరి లోపల పిలు, పరిచయం చేస్తా.
కజిన్ అంటే ఇట్లనే పరిచయం ఉన్నోళ్ళు, తెలిసిన వాళ్ళని కజిన్ అంటారు.
ఈయన మహేష్, వీళ్ళ తమ్ముడు, పెద్ద తమ్ముడు నరేష్ అని ఉన్నాడు, ఇంకొక ఆయన బయట ఉన్నాడు. కాకా కదా. పల్లె అంజయ్య అమ్మాయి వాళ్ళ డాడీ పితాజీ. అనసూయ, పల్లె అనసూయ అక్కడ ఆమె వాళ్ళ అమ్మ, ఆమె పెద్దమ్మ పద్మమ్మ, పల్లె పద్మమ్మ పెద్దమ్మ. ఈడ ఉన్నాడు పెద్ద ఆయన. కొద్దిగా ఇక్కడ లోపల లోపల.
ఈ వీడియో కోసం చేసినా ఇది.
ఎట్లా పిల్ల నచ్చిందారా?
బాగున్నా అత్తమ్మా?
అవునా పిన్ని?
బాగున్నా మామ?
అవునా అమ్మమ్మ? తాతేడి
మీ చెల్లెలు బాగుంది.
తాతేంటికి ఇంకా మీ లేక జంటలు జంటలు రావాలనా?
జంటలు జంటలు రావరా?
జంటలు జంటలు రాకపోతే ఎట్లనే?
జంటలు జంటలు మీకు జంటలు చేసేది ఉన్నది.
చెప్పు బ్రో,
ఏముంది?
నచ్చిందా? బాగా అనిపించింది. సాయాన్ జోడి దిగురా
ఓకే, మీకు నచ్చితే నాకు నచ్చినట్టు,
ఇటు కెమెరా చూసి చెప్పు. ఓకేనా?
నీకు నచ్చితే మాకు నచ్చినట్టే అంట.
నచ్చినట్టు నాకు నచ్చినట్టు.
దిగురా, వదిన నచ్చిందా? డన్.
అగో తాత వచ్చాను.
మరి పోదాం లోపలికి.
వీళ్ళకి ఓకే, బాబాయ్ వాళ్ళకి.
వాళ్ళకి ఓకేనంట ఆల్రెడీ.
అడుగుతా అన్నా.
మీరు
ఓకే అన్న, పిల్ల మీకు
మీరు చూసుకున్నారు.
మీ అంటే మీ మీ మీది గిట్ట ఒకటి ఉండాలి కదా, మీ మాట గిట్ట ఒకటి.
జనరేషన్, ఇప్పటి జనరేషన్ మీరు బాగా ఉన్నది ఆల్రెడీ. పిల్ల నాకైతే ఓకే.
Thums Up.
ముఖం చూసాను అక్కడ మాట్లాడక.
అందరు మానవులే కదా.
మరి పేరు వినొస్తలేదు, మళ్ళీ నీ నోరు వినొస్తుంది కానీ ఆమె వినొస్తుందా? రాజే చెప్పు. మమత. మమత అట్లా చెప్పాలి.
నువ్వు గట్టి పెడితే గట్టి చెప్తారు.
మా గట్టిన మా గట్టిన అత్తల నోళ్ళు.
నువ్వు నవ్వుతున్నారు
అత్తలు నోరు గట్టిగానే ఉంటాయి ఎందుకంటే
అర్థం కాదు చెప్తారు.
ఇంకా కొడుకు లేడని అడిగింది కదా, ఇట్లా కొడుకున్న కోడలు వచ్చిండ్రు.
గాడున్న ఆయన అన్న అవుతాడు.
ఇప్పుడు జనవర్లు ఉంటారు కదా, ఇట్లా వచ్చిండ్రు. పెద్ద ఆయన.
ఈయన పెద్ద ఆయన, ఆమె భార్య. మీ బాబాడు.
ఐదు.
5 సార్లు వేస్తుంది.
జై శ్రీరామ్ చెప్పాలకు అందరు జై శ్రీరామ్ చెప్పు. ఏయ్ రిత్విక, జై శ్రీరామ్ చెప్పు అందరికి.
అరే ఇటు బాలమని, ఇటు చూడే బాలమని, అమ్మ ఇటు చూడే.
కొంచెం కొంచెం రేపు ఇంటికి వస్తే మా అత్త కొంచెం వేసింది చక్కెర.
పిల్లని అడుగు, పిల్లగాడు నచ్చిండా అని అడుగు.
ఏం పేరే మరి మళ్ళీ మళ్ళీ మర్చిపోతుంది.
చెవులు అడిగే, చెవులు అడుగు, భయపడతావు ఎందుకు?
మరి ఏమని అడగాలి? నా కొడుకు నచ్చిందని అడుగుతా ఎవడన్నా?
మేము పిల్లగాన్ని అడుగుతాం.
అత్తలు అడుగుతారు ఎవరన్నా?
సో నువ్వు అటు దూరం దగ్గర జరు, దగ్గర జరు. నువ్వు ఇటు రా, నువ్వు అటు పోవే. సిగ్గు వాడు మస్తు సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్. అయిపోయింది పోడేనా ఇక?
లేదు.
మాట్లాడుకుంటారా?
మాట్లాడరా మళ్ళా రావాలి కదా.
చర్చలు తీసుకుంటారు.
వాళ్ళు మాకు కావాలి కదా.
పిల్ల మంచిగానే ఉంది.
అదే పిల్ల నచ్చిందా?
మంచిగా మంచిగా ఉంది అక్క, మంచిగా
పిల్ల నచ్చింది. కలిసిపోతుంది
మంచిగా ఉంది.
పిల్ల అయితే మంచిగా ఉన్నది, మన దాంట్లో కలిసింది. కానీ
ఎక్కనో తక్కనో తెచ్చుకోవాలి.
మంచిగా ఉంది. ఎక్కువ అయితే పిల్ల కుదరదు, తక్కువ అయితే మంచిగా ఉంటుంది.
అంతేనా?
అంతే.
సాయి రారే, సాయి వచ్చిందా? సాయి రానే ఉండు మొన్న నేను ఫోన్ వచ్చి.
నీకు అంత డౌట్ ఉంటే వద్దని నీకు దొలుకొని రమ్మంటాను
ఇట్లా బయట
కదా.
నువ్వు దాన్ని ఒకటే డౌట్, పనుల ఒకటే చూద్దాం.
ఆ లోపల అంతా చీకటి చీకటి ఉంది.
అందుకే జర నడిపితే మేము ఎవరన్నా నడరేమంటే ఎవరు
అరే మళ్ళీ అర్థం చేసేది కదా.
నడిపిస్తావా?
నడనీకి
సో బయటికి రమ్మని అంటే ఈ వరకు వస్తే లైటింగ్ వస్తున్నాయి కదా చూడండి. అదంతా చీకటి ఉంది.
అది డేట్ ఆఫ్ బర్త్ అవి ఇస్తే చూసుకొని వస్తామని వచ్చాను.
98.
మార్నింగ్ ఎప్పుడు వచ్చినారు? మార్నింగ్
6:30 టైంలో
ఫ్రెండ్స్ ఇప్పుడే పిల్లల్ని చూసుకొని టిఫిన్ చేసి చాయ్ దాకా బయటకు వచ్చినాం. సో మా వాళ్ళందరూ డిస్కషన్ చేస్తుర్రు. ఏమే balamani తొలకొస్తున్నా?
ఉన్న కలర్ పోదు.
వాళ్ళందరూ కలిసింది. మీకు దొరకరు, మాకు దొరకరు. ఎట్లా అంటున్నావు? మీకు కూడా చదివిన పిల్లగాడు దొరకడు. గది ఉన్నది. నేను అన్ని పాటలు పడ్డదాన్ని ఉన్నా, నాకు తెలుసు.
ఇప్పుడు మాట్లాడితే
ఇట్లా చదివిన వాళ్ళు దొరకరు, అట్లా లేని వాళ్ళకి ఇట్లా.
ఆగండి.
ఆమె మస్తు చదువు ఉన్నది.
పిల్లగాడు కూడా మంచిగానే ఉన్నాడు.
ఆమెకి ఏమైనా జాబ్ కూడా వస్తుంది.
ఎవరికి వినా పేరు పెట్టేది ఉండాలి కదా ఇప్పుడు కాలంకు.
సేమ్ చదివి
మీకు పెట్టేది లేదు, మనకు పెట్టేది లేదు.
తల పైకి ఎత్తమ్మా, తల పైకి నీడ ఉంది, నీడ ఉంది.
మళ్ళీ కూడా అసలు ఉండి అన్నాడు.
ఆయన చాలా నిదానం మనిషి.
నీకే లోకం.
ముందర కట్టినాడు.
మొత్తం మార్కెట్ మొత్తం 1940 నడుస్తుంది.
1940లో.
అంటే ఇదంతా పాత మనుషులు అమ్మా, ఏమనుకోకు.
ప్రపంచం మారింది కానీ పెళ్లి చూపులు మారలేవు ఇంకా.
ఇంత ఫ్యామిలీకి రావాలంటే మరి మారదు. మేము అంతా అత్తలం చూసుకోవాలి.
ఇంకా తక్కువనే వచ్చిండ్రు, ఇంకా వాళ్ళు ఎవరు రానేలేరు.
మా ఇంటికి వచ్చామని మేము ఇప్పుడే చూసుకోవాలి అట్లా.
చూసుకోండి బెట్ట, చూసుకోండి, బాగా చూసుకోండి.
మేము చూసుకుంటున్నాం కదా మరి, అందు గురించి
బాగా చూసుకోండి మరి.
మీ ముక్కు ఆమె ముక్కు టచ్ అవుతారు
మరి మీరు చూడాలి
మరి మా కొడుకు మంచిగా ఉండాలి.
ఇద్దరు. ముక్కులు బాగున్నాయి ఇద్దరు.
అత్త కూడా ముక్కులా
మరి నడిపిస్తున్నారు కోడలు అత్తది అట్లా ఉండాలి కదా, కలవలే కదా.
సరే.
అమ్మాయికి
ఉండు మరి, నువ్వు ఉండే మేము వెళ్ళిపోతాం.
తీసుకుపోయిందాకి నన్నంట తీసుకుపోయిందాకి
మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉంటే 2 రోజులు ఈడనే ఉండిదా?
ఉన్న టైం వస్తుంది,
అలా బొమ్మరిల్లు సినిమాలో ఇరగాడు వస్తాడా, నువ్వు ఈడు ఉండవు.
ఉన్న టైం వస్తే ఉండవలసిందే
టైం వచ్చినప్పుడు ఉండాలి పడుతుంది.
మరి.
నువ్వు ఉండమంటే కూడా ఉంటామంటే మీరు వద్దట్లే మనకు పని ఉన్నదా అంటావు.
మన దొలకపోతుంది.
అదే అదే పోదామండి.
నడు.
పోవాలా? ఏం నేను ఇంత మొత్తుకుంటున్నా ఒక్కటి కూడా మాట్లాడతలేదు.
తర్వాత నేను మాట్లాడియదు.
ఇప్పుడే అది ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది అన్నమాట.
ఎవరు నీకు పంపారా నా ఫోటో? పంపిస్తున్నాడు.
సౌండ్
నడు నడు నడు.
మాకు తీస్తున్నారు, అందరికి తీస్తలేదు.
అది చెత్త వేస్తారు కదా రేపు.
మన ఫ్యామిలీకి ఇంత ఇంకా అందరు కలిసి ఎంత నాకు.
ఫ్రెండ్స్ ఫైనల్గా మా పెళ్లి చూపులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో పిల్లలు మళ్ళీ మా ఇంటికి వస్తారు, ఓకేనా? ఫైనల్గా we done. రేయ్ మా వానికి అయితే పిల్లలు నచ్చిందంట ఫ్రెండ్స్.